కరాంబుజ శారద చంద్ర చంద్రికాడంబర చారుమూర్తి అంబనవాంబుజోజ్వల కరాంబుజ శారద చంద్ర చంద్రికాడంబర చారుమూర్తి ప్రకట స్ఫుట భూషిత రత్నరోచిరాచుంబిత దిగ్విభాగ వివిక్త నిజ ప్రభావా భావాంబరవీధి భావాంబరవీధి విశ్రుత విహారి నరభారతి. శారద నీలనేందు ఘనసార వరాల పడీర మల్లికాహార తుషార ఫేన రహితాచల కాసఫణీశ కుందమందార సుధాపయోధి సితతామరసారవాహిని మదికానగ ఎన్నడు వెలుగు భారతి. ధన్యవాదాలండి.
మరి సాహిత్యం అంటే సహితస్య భావ సాహిత్య, హితాన్ని కోరేది సాహిత్యం. మరి హితం కోరేటువంటి సాహిత్యం మనకు ముఖ్యంగా పూర్వకవులు రచించినటువంటి ఆ గ్రంథాల్లో ఉన్నది. ఆ గ్రంథాల్లో నిజంగా నాకు మహాభారతాన్ని ముగ్గురు కవులు అందించారు. వారు ఇచ్చినటువంటి, వారు పెట్టినటువంటి భిక్ష ఈరోజు మనం ఎక్కడ పోయి చెప్పుకున్నాం. మొన్ననే జరిగింది బహుళ పంచమి, త్యాగరాజు గారు ఆ సంగీతాన్ని ఎంత అద్భుతంగా ఈ ప్రపంచానికి అందించారు. ఇది నాలుగు రాష్ట్రాల్లో ఉండేటువంటి నాలుగు దక్షిణాది రాష్ట్రాల కన్నా కూడా మన తెలుగుకే ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళు కూడా తెలుగు పాటలు పాడుతున్నారంటే మరి త్యాగరాజు గారి యొక్క కృషి ఎంత గొప్పదో చెప్తాం. ఇదే ఇదే మన సింహపురి, చదువు సంపదలు చక్కను కుచిరి. ఇదే ఇదే మన సింహపురి, చదువు సంపదలు చక్కను కుచిరి. ఇదే ఇదే మన సింహపురి. పావని పెన్నా జీవన వాహిని పరుగులెత్తుచు పరిసరములను, పావని పెన్నా జీవన వాహిని పరుగులెత్తుచు పరిసరములను, సస్యశ్యామల క్షేత్ర రాజముల ధాన్యలక్ష్మి నిలయముగ చేసెడి. సస్యశ్యామల క్షేత్ర రాజముల ధాన్యలక్ష్మి నిలయముగ చేసెడి. ఇదే ఇదే మన సింహపురి, చదువు సంపదలు చక్కను గుజరి. ఇదే ఇదే మన సింహపురి. కళకళలాడుచు జలసాగరమై వెలసినట్టి ఆ సోమశిల, కళకళలాడుచు జలసాగరమై వెలసినట్టి ఆ సోమశిల, పరవల్ దృక్కు చూరకల్ వేయుచు పరువులెత్తు ఆ తెలుగు జల, కళకళలాడుచు జలసాగరమై వెలసినట్టి ఆ సోమశిల, పరువులెక్కు చూరకల్ వేయుచు పరువులెత్తు ఆ తెలుగు జల, దక్షిణ ప్రజలకు దాహ జలమును ఆహారమును సమకూర్చి, దక్షిణ ప్రజలకు దాహ జలమును ఆహారమును సమకూర్చి, నిక్షేపముగా లక్ష్మీదేవిని సాక్షిగా నిలిపిన విభవపురి ఇదే ఇదే మన సింహపురి. చదువు సంపదలు చక్కను జరి ఇదే ఇదే మన సింహపురి. మనుమ సిద్ధి అభిమాన విక్రమపు మన్ననలందిన శౌర్యపురి, మనుమ సిద్ధి అభిమాన విక్రమపు మన్ననలందిన శౌర్యపురి, తిక్కనారు సత్సృష్టి భారతము దీవెనలందిన కావ్యపురి, కవయిత్రి రామాయణంబునకు రూపమిచ్చిన మల్లపురి, కవయిత్రి రామాయణమునకు రూపమిచ్చిన మల్లపురి, కవి పండితులకు గేయధారలకు కల్పవృక్షమి వేదగిరి, ఇదే ఇదే మన సింహపురి. చదువు సంపదలు చక్కను జరి ఇదే ఇదే మన సింహపురి. రంగనాథుని దాక్షిణ్యము శ్రీ రాజరాజేశ్వరము, మూలస్థాను గోపాల రక్షణము ఇరుకళలమ్మ కటాక్షణము, సర్వవేళలా నగర ప్రజలకు శాంతి సౌఖ్యములు సమకూర్చి, సర్వవేళలా నగర ప్రజలకు శాంతి సౌఖ్యములు సమకూర్చి, ఉర్విని బ్రోవగ కూర్వి నిలిచిన సర్వ సంపదల పేర్మిపురి ఇదే ఇదే మన సింహపురి. చదువు సంపదలు చక్కను జరి ఇదే ఇదే మన సింహపురి.
సర్వమతముల సమైక్య క్షేత్రం బారాషాహి అను దర్గా. సర్వమతముల సమైక్య క్షేత్రం బారాషాహి అను దర్గా. వెంకయ్య నిలయం అనుమ సముద్రం వేలాంగిణి గుడి కసుమూరు. వెంకయ్య నిలయం అనుమ సముద్రం వేలాంగిణి గుడి కసుమూరు. కోర్కెలు తీర్చుచు కోట్ల ప్రజలకు కొంగు వంగరై కొలువున్నా. కోర్కెలు తీర్చుచు కోట్ల ప్రజలకు కొంగు వంగరై కొలువున్నా. హిందూ ముస్లిం క్రైస్తవ ఐక్యతకు కేంద్ర బిందువి సమతపురి. హిందూ ముస్లిం క్రైస్తవ ఐక్యతకు కేంద్ర బిందువి సమతపురి. ఇదే ఇదే మన సింహపురి. చదువు సంపదలు చక్కనొబుకు ఝరి. ఇదే ఇదే మన సింహపురి. సహజీవమున సమభావమున సమతా మమతల సమ్మేళనమై. సహజీవమున సమభావమున సమతా మమతల సమ్మేళనమై. ఇహ పర సాధన కార్యసిద్ధికై అహరహము శ్రమ జీవైక్యమై. నీతి నియమములు నిలువరించుచు జాతి రక్షణకు సన్నద్ధులమై. నీతి నియమములు నిలువరించుచు జాతి రక్షణకు సన్నద్ధులమై. తేట తెలుగుకు ఆట పట్టుగా మేటి ఆంధ్రకై పాటు పడుదమిట. తేట తెలుగుకు ఆట పట్టుగా మేటి ఆంధ్రకై పాటు పడుదమిట. ఇదే ఇదే మన సింహపురి. చదువు సంపదలు చక్కనొబుకు ఝరి. ఇదే ఇదే మన సింహపురి. ఇదే ఇదే మన సింహపురి. ఇదే ఇదే మన సింహపురి. ధన్యవాదాలండి.